Young hero Kiran Abbavaram ఇటీవలే కా సినిమాతో వచ్చి పెద్ద హిట్నే కొట్టాడు. త్వరలో దిల్ రూబా అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు కిరణ్ అబ్బవరం. తన మొదటి సినిమాలో నటించిన హీరోయిన్ రహస్య గోరఖ్నే ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి మనకు తెలిసిందే. గత సంవత్సరం పెళ్లి, సినిమా హిట్ ఇలా ఫుల్ ఆనందాలతో ఉన్నాడు కిరణ్. అయితే లేటెస్ట్గా మరో గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నాడు కిరణ్ అబ్బవరం. ఇంతకీ విషయం ఏమిటంటే కిరణ్ తన భార్య రహస్య గోరఖ్ ప్రెగ్నెంట్ అయిందని ప్రకటించాడు. తన భార్య రహస్యతో దిగిన ఫోటోని తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మా ప్రేమ పెరుగుతుంది అని తెలిపాడు కిరణ్. దీంతో అభిమానులు, నెటిజన్లు, పలువురు సినీ ప్రముఖులు కిరణ్ రహస్యల జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కిరణ్ రహస్య ఇద్దరూ కలిసి రాజావారు రాణిగారు అనే సినిమాలో కలిసి నటించారు. ఈ ఇద్దరికీ ఇదే మొదటి సినిమా. ఈ సినిమా సమయంలోనే ఇద్దరూ ప్రేమలో పడి ఆల్మోస్ట్ ఐదేళ్లు ప్రేమించుకుని గత సంవత్సరం ఆగస్టు ఇరవై రెండున పెళ్లి చేసుకున్నారు. పెళ్లి సింపుల్గా ఇరు కుటుంబాల మధ్య చేసుకోగా కిరణ్ సొంతూరులో మాత్రం ఘనంగా రిసెప్షన్ నిర్వహించారు. ఇటీవల జరిగిన కా సినిమా ప్రమోషన్ సమయంలో పెళ్లి తర్వాత తనకు బాగా కలిసి వస్తుందని, రహస్య తన లక్కీ చామ్ అని చెప్పుకొచ్చాడు కిరణ్. కిరణ్ అయితే వరుసగా సినిమాలు చేస్తున్న రహస్య మాత్రం సినిమాలు ఆపేసింది. సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గానే ఉంటుంది. ఇక మొదట్లో వరుసగా హిట్స్ కొట్టిన కిరణ్ తర్వాత వరుస ఫ్లాప్స్ చూశాడు. మళ్ళీ గత సంవత్సరం కా సినిమాతో యాభై కోట్ల గ్రాస్ సాధించి తన కెరియర్లోనే పెద్ద హిట్ సాధించాడు కిరణ్. తన తర్వాతి సినిమా దిల్ రూబా ఫిబ్రవరి పద్నాలుగున రిలీజ్ కానుంది. ఏది ఏమైతేనే కిరణ్కి ఇకపై అన్ని మంచి రోజులే ఉండాలని మనం కూడా కోరుకుందాం. అలాగే ఈ జంటని కంగ్రాచులేట్ చేద్దాం. అలాగే ఇలాంటి ఎన్నో సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.